మొన్న మా అక్క వాళ్ళు MEDARam పోయిండ్లు. మేమైతే అంతకు ముందే పోయొచ్చినాం. మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా మందే పోయిండ్లు. నిన్న మా చెల్లె వాళ్ళు కూడా పోయొచ్చిండ్లట. అబ్బబ్బా, వాళ్ళ ఆగం సల్లగుండా. ఆ ఇంట్లో అందరంతే. వాళ్ళతోని ఏడికన్నా పోతే మనకు కూడా బీపీ లేసి అడ్డం పడతాం. అంత ఆగం పట్టిస్తారు మనుషుల్ని.
ఏమైందే, ఇంకా తయారు కాలేదా? పొద్దున్న లేచినా కానీ అద్దం ముందు దిద్దులు పెడుతున్నావు. నీ దేవుడు పోవాలంటే నాకు సాగు కత్తాది. తొందర జల్దీ తయారుగా పోదాం.
ఎందుకు అట్లా ఒరుతున్నావు? వస్తున్నా ఆగరాదు.
ఇక కానీ నీ ఇష్టం చెప్పు తయారుగా.
అగో నీకైతే ఆగుతూనే లేదు.
నీ అబ్బా నిన్న నుంచి మొత్తుకుంటానా MEDAram పోదామని, నీకైతే ఇంకా తీరతలేదు. ఇక కానీ ఏంద్రా
నాన్న నేను రాను మేడానికి, నేను పక్కింట్లో ఆడుకుంటా.
ఎందుకు? చల్ మనిషి మనిషికి బొట్టు పెట్టి చెప్పాలా? తయారుగా పో.
అగో నీకేమైంది పోరని గట్ల కొడతాను?
వాడు రానంటాడు, నువ్వు కదులుతలేవు. మా దోస్తు గాడేమో కాడుసుకోవాలి వాడికి నేను చెప్పిన, వాడికి గడికోసారి ఫోన్ చేయబట్టే ఏం చేయాలి?
అరే భరత్, ఇంకెంతసేపు బిడ్డ?
ఏ ఒక నువ్వు ఉల్లి పెడతాను పోదాం ఆగు.
ఏంది ఉల్లిగడ్డనా?
ఏ ఉల్లిగడ్డ కానీ ఎల్లిగడ్డ కాదు, నువ్వు కూసో పోదాం కానీ ఒర్రేకు.
ఏంది బిడ్డ బర్రెనా?
ఏ నీ అబ్బని శక్తి పడది, ఒర్రి ఒర్రి నాకు దమాక్ ఖరాబ్ అవుతుంది.
ఏంది బావా ఇంకా రెడీ కాలేదా? ఇప్పటికే మస్తు లేట్ అయింది.
నన్నే చేయమంటావురా? మీ చెల్లెమో అర్థం కాదు, పొద్దున్న కదులుతలేదు. ఆ పోరుడేమో రమ్మంటే రానంటాడు, మా నాయనేమో సంపద తింటాడు.
బావా నువ్వేం టెన్షన్ పడకు, నేను వచ్చినా కదా. కుర్చీలో పోయి ఆరాంగా కూర్చోపో, నేను చెప్తా. బావా మేము రెడీ, నీదే లేటు.
పామరి బాబు ఇప్పటికే లేట్ మరి పోదాం బా.
ఏంది బిడ్డ లూటినా?
ఓ నీ అవ్వ లూటి కాదే, లేటు లేట్ అయింది బా.
లేటా? లేటా? గేట్ పెట్టా, గేట్ పెట్టా తా బిడ్డ.
నీ అవ్వ నీతో నాకు లొల్లి ఉంటుంది.
అరే ఏమైందిరా ఎంతసేపు రా?
ఈ ఆడోళ్ళ కానీ తెలుసు కదా నీకు, ఒక మానంగా తయారు గారు. ఇక పోదాం బా.
నాదే ఉన్నదిరా, నీదే లేటు.
బాపు నువ్వు ముందర కూర్చో.
సరే సరే బిడ్డ.
ఆగు డోరు ఇస్తా, ఆగు డోరు. జాగ్రత్త. రేయ్ ఇక నువ్వు తాత దగ్గర కూర్చోపో. ఓ పోరా నువ్వు ఎక్కు కూర్చో, ఇక కూర్చో. ఇలా పోయినట్టు ఉన్నది కదా అంతా, ఎక్కండి.
అరే భరత్, MULUGU మీదకి వెళ్ళి పోదాం, కమలాపురం మీదకి వెళ్ళి పోదాం రా.
ఏ మొలుక్కెళ్ళైతే మాకు దూరం అవుతుంది, ఇలా కమలాపురం పోనీ.
రోడ్డు మంచిగా ఉన్నదా రా?
ఇవరకు లేట్ మంచిగా ఉంటుంది పోనీరా.
అరే భరత్, అంత డల్లుగా ఉండవేంద్రా?
ఏ నీదో లొల్లి, పొద్దు నుంచి వరకు లేట్ బాగా అయిందంటే మళ్ళీ నీదో లొల్లి.
ఏమన్నా పాట పాడు రాదురా, టైం పాస్ అవుతుంది.
సరే ఆగు పాడతా ఇండ్రా.
కనిపించని మాల చక్కకే తమ్మిన్నయ్యగా, ఒకరిది కొలువు ఒకరిది లాగు, ఇది ప్రేమ ప్రేమ సత్తిగా నీ ప్రేమ.
అబ్బా మస్తు పాడినవరా, సేమ్ బిత్తిరి సత్తి లెక్కనే పాడినవరా.
అరే ఈ షాప్ కాడ ఆపరా, వాటర్ బాటిల్ తీసుకుంటా, దూపు అవుతుంది.
ఓకేరా.
అరే వీడేంద్ర గిట్ల దిగురుకుతాడు. ఆగురా. గట్ల పోతావురా, గట్ల గట్ల పోతా ఉరుకుతావురా అట్లా.
ఏ ఊకో బావా, అరే ఊకో, ఈ పోరాళ్ళకి ఇట్లా కొడతావా? దారా పాటు నువ్వురా. ఏంది బావా అట్లా దివాళ తీసినట్లు అట్లా ముడుచుకొని కూర్చున్నావు, కొంచెం నవ్వచ్చు కదా.
మీ చెల్లెని చేసుకున్నప్పుడు నవ్వులు గివ్వులు అన్నీ పోయినాయి, ఇగో గివ్వే ఉన్నాయి.
బావా ఏంటి అవి బఠానీలా?
బఠానీలు కాదు, ఇప్పుగోలీలు.
మరి పల్లీలు నవ్వినట్టు 5 నిమిషాలు ఒకసారి అట్లా నవ్వులుతాడు బావా.
మీ చెల్లె పెట్టే టెన్షన్ ఆ రేంజ్లో ఉంటుంది మరి.
అరే భరతు, ఇంకెంత దూరం బిడ్డ?
నీ అబ్బాయి ఇంకా సగం దూరం కూడా పోలే, ఇప్పుడు ఎంత పోయినా అంటున్నావా? ఇంకా సగం దూరం ఉన్నది బా.
అరే భరత్ బోరు కొడుతుందిరా, ఇంకా సగం దూరం పోవాలి కదరా, ఇంకో పాట పాడరా. గోరెటెంకన్న లెక్క పాట పాడతావు కదరా.
ఇగో మరి గొర్రె టెంకనే తినరా, దుమ్ము రేపుతుంది ఈ పాట.
పాడరా.
గల్లీ చిన్నది గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్న చిన్నగుంటవా, ఓ గల్లీ చిన్నది ఆ ఇళ్ళ కన్నా మేలురా, పరుకురామ బండురా, పుచ్చుకోని తలుపులేమో పెచ్చులు హుడి ఉంటావో, ఓ గల్లీ చిన్నది. అంటే ఆ బాధ్యత అంతే పోతే అంతే పోతే నడుస్తూ ఉంటుంది గొర్రె కన్నా.
అబ్బా మస్తు పాడినవరా. జంపన్న బాగా వచ్చింది, దిగుండ్లు దిగుండ్లి, దిగి తానాలు చేయండి.
అరే ఏంది బావా పోరానికి అట్లా తాడు కడతానావు?
వీడు అసలే కోతి పోరడు, వీడు ఎక్కడ తప్పిపోయి కాటగాల్సిండు అనుకో, మీ చెల్లెతో నాకుంటే రామాయణం. ఎందుకు మీ ఇద్దరం కలిసి పోయి నీళ్ళ మురియాచిలో మీ ఉంటే అయిపోతుంది. అందుకంటే ఉంటాను వరే ఎడుకోక వచ్చేదాకా.
అరే మామ ఇక్కడనే ఉండగా ఎటు పోయిండు?
అరే మా నాన్నతో ఎప్పుడు గీరా కోసం ఎడిపోయినా ఇంకా.
సరే బావా నువ్వు అటు పో, నేను ఇటు పోతా, ఎదుగుదాంపా.
సరే నా గుడి దిక్కు పోయేస్తా.
ఏ ఊరవ్వ మీది?
నల్లవెల్లి బిడ్డ.
ఏంది నల్ల పిల్ల?
నల్ల పిల్లి కాదు, నల్లవెల్లి. ఈ ముసలోని చెవులిన పడాయా ఏంది?
ఓ బాబు ఇక్కడ ఏం చేస్తాను, నా నడువులే.
నాకు ఆ బొమ్మ కావాలి, నాకు ఆ బొమ్మ కావాలి, నాకు ఆ బొమ్మ కావాలి.
ఏంది బావా పోరుడు అట్లా పోరుతాడు?
వానికి ఏమైనా కావాలన్నప్పుడు వాడు అట్నే పడుతాడు.
ఏం కావాలో అడుగు బావా.
నాకెందుకు రే టెన్షన్, మీ చెల్లె చూసుకుంటది. నీ అబ్బాయి పోరాడు ఏమో చెప్తున్నాడు.
కావాలి.
ఏంద్రా నీకేం కావాలి?
నాకు ఆ బొమ్మ కావాలి.
ఏ బొమ్మ కావాలి?
ఈ విమానం బొమ్మ.
లే కొనిస్తలే.
నాకు ఆ బొమ్మ.
దానికి ఎంతమ్మా? తీసుకో, తీసుకోరా.
అది కావాలి, ప్లీజ్ కావాలి.
అరే లేరా, మనం మొక్కల కాడికి పోవాలి, అన్ని అది కావాలి ఇది కావాలంటాను. లేరా లే, నీకు కొనిస్తా లేరా.
నేను అది తింటా. నాకు అది కావాలి.
అది ఎంత?
10 రూపీస్.
తీసుకో తీసుకో, తిను. ఇప్పుడు చక్కగా నడువు, నన్ను ఒర్రించినావు అనుకో అక్కడికి మొక్కల కాడికి పోవాలి. నడు.
అరే దిక్కు దిక్కు చూసి నడుతున్నాను మంచినాడు. ఆ మెడలో గొలుసు జాగ్రత్త. అసలు ఇక్కడ దొంగలున్నట పైలం. ఆ కొంగ అప్పుకో.
అరే మావేటి పోయిండు మళ్ళా?
ఇంతకుముందు గద్దల కాడ ఆయనకనే ఉన్నాడు కదా.
అరే మా యువతని గిరే కోస ఎక్కుదాం బాండి.
నీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు సుందరమ్మ.
ఏంది బొంగరమ్మనా?
కాదు సుందరమ్మ. సుందరమ్మ.
ఏంది బంగారమా?
కాదు కాదు సుందరమ్మ.
ఏంది?
సుందరమ్మ.
ఓ మావా, నువ్వు ఇక్కడికి వచ్చి నిమ్మలా ముచ్చట పెడతానావా? గద్దెల కాడ తప్పిపోయి ఇక్కడ ఉన్నావా? దా పోవరా లే. అరే కారం కారం కారం. అరే పోరేడు కనబడతలేడు.
నాకేమెరక.
అరే డిక్కీలేదో సౌండ్ వస్తుందిగా.
ఇన్నట్టున్నాయి కదా. అరే కోతినా కొడుక, నువ్వు తింటున్నావు పొద్దున్న నుంచి మా నానేమో తిప్పించి తిప్పి చంపిండు. నువ్వు గిట్లా, మీ అమ్మో గట్లా, అందరు లేవంటే ఏంద్రా పొద్దున్న నాకు పా ఆకలి పా, అన్నం తిందాం పా, నడు పా.
అమ్మాయ్య మొత్తం మీద అయితే దర్శనం అయిపోయింది. లేట్ అవుతుంది అనుకున్నా, తొందరనే అయిపోయింది బావా దర్శనం.
ఏం తొందర అయిపోయిందిరా? పోరడేమో కోతి పోరడు అది కొని ఇది కొని వాడి జాతరలు అట్లా చేయబట్టే. మీ చెల్లేమో అద్దం కాడుండి దిద్దు దిద్దుకుంటే ఆమె రాకపోయే. మా నాన్నేమో 2-3 సార్లు తప్పిపోయా. నీ అవ్వ లేకపోతే ఇంకెప్పుడో ఇంటికి పోదు.
అయిపోయింది అయిపోయింది కానీ కూర కూడా ఉడికింది. ఇక స్టార్ట్ చేద్దాం పట్టు రాదు. ఇక ఇంతసేపు డల్లుకున్నాడు వీడు, కోటర్ చూడంగానే జోస్ వచ్చింది వీనికి.
నీ అవ్వ ఏం కోటర్రా కోటరు కోటరు బాటిలు నీ కోసం తెద్దామనుకున్నా, నీకు కోటరు సరిపోతుందో లేదని ఆలోచిస్తున్నా.
ఆహా,
అరే తాటి కళ్ళు తెద్దామనుకున్నా, ఓ నీ రేంజ్కి సరిపోదంటున్నా. మీరిద్దరు తాగేటి బ్రాండ్లకే సుక్కలు సూపేను రేటులే. సపడే తాగండ్రా.
ఏ
అరే బావా, మామగా థమ్సప్ పోసినావా? ఒక పెగ్గు మందు రాదా ముసలోడు.
ఓ బాబు, అది పక్కన పెట్టి ఇది తాగు. అది పక్కన పెట్టు, ఇది దాగు దాగు. మందు మందు
పోయినాక కళ్ళు చెప్పిదావారా రాజుగానికి?
ఎప్పుడు
పోయినాక ఇప్పుడు సాయంత్రం పోయినాక కళ్ళు చెప్పురా.
సాయంత్రం ఎందుకు రా, రేపు పొద్దున తాగుదాం. 10 సీసాలు రాగా నాకు చెప్పిన.
సేల్ పొద్దునట్టు ఎప్పుడు చెప్పురా అంటే పొద్దుగాల ఏం పనికి ఇస్తుందిరా?
పొద్దున ఏం పనికి ఇస్తుందా కళ్ళు? పొద్దుగాల ఏం పోయావారా చెప్తురు. పొద్దుగాల తాగుతే కళ్ళు, అరే కిడ్నీలో రాళ్ళన్నీ గరుగు. ఓ నాయన కళ్ళమ్మ నీకో దండం, సచ్చేదాకా నిన్ను మరవం. హై చికెను తింటే కారముంటది, గుడాలు బుక్తే కడుపు పుతది.
బావా అన్నం కూర అయిందట చెల్లె చెప్పింది. ఇంత తిరిగా పోదాం, మళ్ళీ చీకటి పడుతుంది బా.
అదో 1 minute last big.
అబ్బో.
చూసిండ్లా మా మర్దికి ఇంత కడుపుల పడంగానే నోట్లో నుంచి పాటలెట్లా తన్నుకొచ్చినాయో. ఉత్త ఆగం మంచి గడికోసారి బీపీ పెరుగుతుంది. మా చెల్లె ఎట్లా ఎగుతుందో ఏమో. ఎట్లయితేంది, జాతరకు మంచిగానే పోయిచుళ్ళు. ఇక ఉంటా మరి.